సిద్దిపేటకు ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయింది. రెండో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మంజూరు చేస్తే పాత మెదక్ జిల్లాలో సిద్దిపేట తర్వాత పెద్ద మున్సిపాలిటీ ఏమైనా ఉందంటే అది సంగారెడ్డి మున్సిపాలిటీ. కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేయమని చెప్తే రెండో మున్సిపాలిటీ ఎవరికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావాలంటే అది సంగారెడ్డి కావాలి. కానీ అప్పటి మీ సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ గారి చేతగాని తనం వల్ల సంగారెడ్డికి రావాల్సిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీని హరీష్ రావు అనేటోడు తీసుకుపోయి కచేరీలో పెట్టుకొని మామ దగ్గర మెప్పు పొంది మంత్రి పదవి కొట్టేసిండు తప్ప ఇంకొకటి కాదు. సంగారెడ్డికి ఎప్పటికప్పుడు ఎవరు ఎమ్మెల్యే ఉన్న అన్యాయం జరుగుతుంటే ఈ ఎమ్మెల్యేలు నోరు మూసుకొని కూర్చుంటున్నారు తప్ప మా సంగారెడ్డికి ఇది కావాలని గట్టిగా కొట్లాడి సంగారెడ్డికి ఒకటి తెచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారేమో ఒక్కసారి దయచేసి ఆలోచించుండ్రి. అందరూ నా దగ్గరే ఉన్నారని చెప్తారు. కనీసం సంగారెడ్డిలో ఒక స్టేడియం దిక్కులేదు. ఉన్న స్టేడియంలో అన్ని కబ్జాలు తప్ప ఇంకొకటి లేదు. ఒక లైట్ లేదు, ఒక కాంపౌండ్ వాల్ లేదు స్టేడియంకు. పొద్దుగాలేస్తే వాకింగ్ చేద్దామంటే కనీసం వాకింగ్ ట్రాక్ లేదు. ఈ జిల్లాలో ఇక టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, ఏమొచ్చినా సిద్దిపేటకే పోతాయి. పాపం మా చింతా ప్రభాకర్ గారు ఎప్పటికీ చింతలనే ఉంటాడు ఆయన. హరీష్ రావు గారు చూస్తుండగానే పైసలన్నీ ఎత్తుకపోతుంటాడు. కోమటి చెరువుకు వెయ్యి కోట్లు పెట్టిర్రని జగ్గారెడ్డి సంగారెడ్డి చెరువుకి నాలుగు వందల కోట్లు తెచ్చినా అని పేపర్ ప్రకటనలు అయితే చెప్తాడు. కానీ చెరువులో నాలుగు వందల కోట్లు కనబడుతున్నాయా? చెరువు కట్ట ఎట్లుందో ఒకసారి మా అన్నదమ్ములు చెప్పాలి ఇక్కడ ఉన్నోళ్ళు. మాటలేమో జగ్గారెడ్డి కోటలు దాటుతాయి తప్ప, అయ్యా జగ్గారెడ్డి నీకు చిత్తశుద్ధి ఉంటే ఈ రేవంత్ రెడ్డి కూడా నీ జేబుల్నే ఉన్నాడు కాబట్టి జర సంగారెడ్డిలో సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ల గురించి ఒక్కసారి ఎప్పుడన్నా ఆలోచించినావా అనేది నేను సూటిగా ఈ వేదిక నుంచి జగ్గారెడ్డి గారిని అడుగుతున్నా. ఎందుకంటే కాంగ్రెస్ అధికారంలో ఉంది, మా కోటేస్తేనే మేము మున్సిపాలిటీ మంచిగా చేస్తాము అని చెప్తారు. ఎలక్షన్ల కంటే ముందు రాహుల్ గాంధీని తెచ్చి రేవంత్ రెడ్డిని తెచ్చి ప్రచారం చేసినప్పుడు ఏం చెప్పారంటే రెండు వేల పింఛన్ చాలతలేదు, నాలుగు వేల పింఛన్ ఇప్పిద్దాం కాంగ్రెస్ అధికారంలోకి వస్తే అని చెప్పారు. అబ్బాయి వాళ్ళకన్నా నాలుగు వేలు వస్తున్నాయా? ఇక్కడ కూర్చున్న మా వాళ్ళు చెప్పాలి, నాలుగు వేల పింఛన్ ఎవరికన్నా వస్తుందా? ఒక్కరికన్నా నాలుగు వేల పింఛన్ వస్తుందా?
కానీ జగ్గారెడ్డిని ముచ్చట చెప్పమంటే మస్తు ముచ్చట్లు చెప్తాడు. వెనుకడికి ఊర్లలో టీవీ లేనప్పుడు భాగవతాలు ఆడుదురు. ఆ భాగవతాలు ఆడేటప్పుడు అసలు వేషం వేసిన వాళ్ళు వచ్చే కంటే ముందు ముందుగా ఒకడు వస్తాడు, తుపాకీ రాముడు అని వస్తాడు. వచ్చి మొత్తం మహబూబ్ సాగర్ చెరువులో మొత్తం ఇప్పుడే సోనా మసూరి పోసొచ్చినా, ఐదు వందల క్వింటాల చికెన్ వేసినా, నా మీటింగ్ అయిపోగానే మీకు అందరికి చికెన్ బిర్యానీ వస్తుంది అని చెప్తాడు. అట్లా మీ జగ్గారెడ్డి మాటలకు ప్రచారానికి తప్ప సంగారెడ్డికి రూపాయి పనిచేయలేదు ఆయన. ఈ సంగారెడ్డి వెనుకబాటు కారణం ఎవరన్నా ఉంటే నూటికి డెబ్బై ఐదు పైసలు జగ్గారెడ్డి బాధ్యత వహించాలి, ఇరవై ఐదు పైసలు చింతా ప్రభాకరే బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎందుకంటే కనబడడానికి లక్షలు ఇచ్చిన వాడిని ముచ్చట చెప్తాడు జగ్గారెడ్డి. ఆ లక్షలు ఏడికెళ్ళి వచ్చినాయి, ఎవడో జేబులో దొరుకుతాడు టైంకి వాని జేబులోకి వెళ్ళి తీసి వీనికి ఇస్తాడు. ఇక మా పైపరలో కదా వార్త, జగ్గన్న లక్ష రూపాయలు ఇచ్చిండు. అరే ఎందరికి ఎన్ని ముంచిండో చెప్పుర్రి. సంగారెడ్డికి నాలుగు సార్లు గెలిపిస్తే నాలుగు రోడ్లు వేయలేదని చెప్పుర్రి. ఇది రాష్ట్రానికి మా మీడియా మిత్రులకు మనసు ఒప్పదు. సంగారెడ్డికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రాలే, కానీ దసరా పండుగ నాడు రాజశేఖర్ రెడ్డి వస్తాడు, రోశయ్య వస్తాడు, కిరణ్ కుమార్ రెడ్డి కూడా వస్తాడు. మనం పండుగ చేసుకోకుండా పోలీసు వాళ్ళు బందోబస్తు చేయాలి. కానీ సంగారెడ్డికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రాదు, ఇది మాకు పట్టిలేదు. అక్కడక్కడ అక్కడక్కడ అప్పుడప్పుడు బుడుబుక్కలోడు కనబడ్డట్టు కనబడి వానికి యాభై వేలు వీనికి లక్షిస్తే అబ్బ జగ్గన్న దానకర్ణుడు అయిండు, మా జగ్గన్న చెప్పులు లేవని చెప్తారు. ప్రధానమంత్రి ఎవరు అడగకున్నా రోడ్ల పక్కన వ్యాపారం చేసుకునే గరీబోళ్ళకి సంగారెడ్డిలో దాదాపు మూడు వేల ఐదు వందల మందికి ఒక్కొక్కరికి పదివేల రూపాయలు ప్రధానమంత్రి స్వనిధి పథకం కింద వేసుకొని పేదోళ్ళను ఆదుకున్నటువంటి పార్టీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అదే కాంగ్రెస్ వాళ్ళని మంచమంటే ఇగో అక్క నీకు పదివేలు ఇస్తా, ముందుగా నాకు రెండు వేలు ఇవ్వమంటారు కాంగ్రెస్ వాళ్ళు. ఇది కాంగ్రెస్ చరిత్ర. కానీ ఒక్క బీజేపీ నాయకుడు కూడా ప్రధానమంత్రి స్వనిధి పథకం కింద పేదోళ్లకు నేరుగా పైసలు పోయినాయి తప్ప ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోకుండా పనిచేసేటువంటి నాయకులు భారతీయ జనతా పార్టీ నాయకులు. సంగారెడ్డి నియోజకవర్గంలో నేను ఎంపీగా పోటీ చేసినప్పుడు ఎట్లయితే జెండాలు ఎజెండాలు పక్కన పెట్టి నరేంద్ర మోడీ గారిని కమలం గుర్తును ఆశీర్వదించి దాదాపు నాకు డెబ్బై వేల పైచీలు కోట్లేసిర్రు. ఆ లెక్కన లెక్క కడితే సంగారెడ్డి మున్సిపాలిటీలో రేపు గెలవాల్సింది ఎవరంటే ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? కమలం గుర్తు గెలవాలి. ఏమైతుంది మరి? ఇక రేపటి నుంచి వస్తాయి. ఏమొస్తాయి?
సీసాలు, పెద్ద సీసాలు, బీర్లు, బిర్యానీలు, ఇంకా కాకపోతే మా జగ్గన్న తెచ్చి పంచుతాడు. పైసలు పంచుర్రా భయ్, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు. ఇవి తీసుకొని మీరు రేపు ఓటేస్తే గెలిచిన మీ కౌన్సిలర్ ఐదేళ్ల దాకా మీ ముఖం చూడడు. మీ కాలనీలో సీసీ రోడ్ వేస్తే ఆరు నెలల కంకర తేలుతుంది, సిమెంట్ ఆ కౌన్సిలర్ ఇంటికి పోతుంది, కమిషన్ జగ్గారెడ్డి గారి ఇంటికి పోతుంది తప్ప ఇంకేడికి పోదు. ఒక్క సీసీ రోడ్డు, ఒక్క సీసీ రోడ్డు గుంతలు లేని సంగారెడ్డిలో చూపిస్తే నేను ఎక్కడైనా ఎవరితోటైనా చర్చకు సిద్ధంగా ఉన్నా. ఒక్క ఏడాది కనీసం ఒక్క సీసీ రోడ్డు గుంత లేకుండా లేదు సంగారెడ్డిలో. ఈ నాణ్యత లేని పనులన్నింటికి ఎవరు బాధ్యత వహించాలి? కాంగ్రెస్ నుంచి మున్సిపల్ చైర్మన్ గా చేసిన వాళ్ళు బాధ్యత వహించాలి. అందుకని ఒక్కసారి ఇక్కడ ఉన్నటువంటి మా విఘ్నులకి నన్ను ఎట్లయితే ఆశీర్వదించిరో, నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఎట్లయితే విశ్వసించిండ్రో, అట్లే మా కౌన్సిలర్ అభ్యర్థులు కూడా మంచికి మారు పేరు. రేపు గెలిస్తే మీతోటి ఉండేటోళ్ళు, మీ బిడ్డలు, అవినీతికి దూరంగా ఉండేటోళ్ళు. కాబట్టి దయచేసి ఆలోచించి నా మీద, మోడీ గారి మీద ఏ ఆదరాభిమానాల్ని చూపించిరో అట్లే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి కౌన్సిలర్ అభ్యర్థుల్ని కూడా అంతే ప్రేమ అభిమానాలతోటి ఆశీర్వదించాలని మీ అందరినీ కూడా సవినయంగా వేడుకుంటూ.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app. Media legend Ravi Prakash is back.